ఏ దేశ రక్షణకైనా సాయుధ దళాలు, భద్రతా దళాలు చాలా కీలకమైనవి. ఆశ్చర్యం ఏంటంటే, ఒక దేశాన్ని రక్షించే వీర సైనికుల్ని అగ్నిపథ్లో తీసుకోవడం. అగ్నిపథ్ అంటే ఏమీ లేదు, ఒక కాంట్రాక్ట్ వ్యవస్థీకరించబడ్డ సైన్యం లాంటిదే. సైన్యం అంటే ఒక దేశ రక్షకులు, సైన్యం అంటే దేశభక్తులు. కానీ అగ్నిపథ్ అనే స్కీమ్ ద్వారా రక్షణ వ్యవస్థను పునర్వ్యవస్థీకరించి సైనికులని తాత్కాలికంగా తీసుకోవడం అనేది దుర్మార్గం, దురదృష్టం. మోడీ గారి సర్కార్ వెంటనే విధానాన్ని తీసివేయాలని, సైన్యాన్ని పర్మనెంట్ సోర్సెస్ మీద తీసుకోవాలని, గతంలో కాంగ్రెస్పార్టీ ఏ విధానాలను అయితే సైన్యం రిక్రూట్మెంట్లో ఆచరించిందో, ఏ సైన్యాధికారులు అయితే గత విధానాలను అవలంబించారో వాటిని కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. Kindly understand that Agnipath is a temporary army system. It is not in favor of nation. It spoils the spirit of army, and we have to recruit army on the permanent base and avoid Agnipath and make arrangement for permanent soldiers. This is the message from Dr. Riaz, Pradesh Congress Committee, Telangana official spokesperson.